హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 15వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి యావరేజ్గా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ అయితే ఈరోజు నిన్నటికంటే కూడా పెరగడం అయితే జరిగింది. కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అనేది తెలుసుకునే ముందుగా నిన్నైతే కాయలు పీకడానికని వెళ్ళిన చోట్ల కొన్ని చోట్ల వర్షాలు రావడం వల్ల బండ్లు వెళ్ళవని చెప్పేసి వెనక్కి కూడా పంపించడం అయితే జరిగిందట కొంతమంది రైతులు. అందుకనే కాయలు అయితే ఈరోజు తక్కువగా వచ్చినాయి అన్నమాట వినిపిస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి 750 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు 15,000తో నుంచి మొదలైంది. ఇవన్నీ కూడా మీడియం సైజు, మీడియం క్వాలిటీ ఉన్న కాయలు 22, 23 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ సైజు, టాప్ రేటు బాగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఈరోజు 23, 24 నుంచి స్టార్ట్ అయ్యి 33,000 వరకు అయితే ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం. ఇంకా మధ్యాహ్నం కల్లా ఏమన్నా అప్డేట్ ఏమన్నా వస్తే మార్కెట్ విషయంలో మీకైతే మరొక వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ప్రతి క్షణం ఒక మంచి సమాచారం అలాగే నిజమైన సమాచారాన్ని అందించడానికి నేను ప్రయత్నిస్తాను. అలాంటి ప్రయత్నంలో ఒక్కోసారి చిన్న మిస్టేక్లు అయితే జరుగుతూ ఉంటాయి. అది మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నిన్న కూడా మంచి సమాచారాన్ని అందించానని అనుకుంటున్నాను నేను. ఇక ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో ఈవినింగ్ లోపల మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.